అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. పిల్లరా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిన్నటి రోజున నా మిత్రుడు తన తల్లిని కోల్పోయాడు. చాలా రోజులుగా ఆమె అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. నేను వెళ్ళి చూడడం, ప్రార్థన చేయడం కూడా జరిగింది. ప్రియులారా, ఒక మనిషి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత తన తన వారందరినీ, అలాగే తనకు తెలిసిన వారిని, తనకు తెలియని వారిని కూడా దేవునిలో నడిపించాలని ఆశపడతాడు. సాధారణ విశ్వాసి యొక్క స్వభావం అది. ఎందుకు అంటే దేవుని యొక్క ఆత్మ ప్రేరేపిస్తుంది కాబట్టి. నిన్ను వారిని పొరుగువాడిని ప్రేమించు, అలాగే నీవు క్రీస్తులో ఏ ఆనందాన్ని పొందుకుంటున్నావో అదే ఆనందాన్ని, అదే పాప విమోచనను, అదే రక్షణ అనుభవాన్ని నీ యొక్క స్నేహితులకు, నీ యొక్క బంధువర్గానికి ప్రకటించాల్సిన బాధ్యత నీపై ఉంది. ఇది రక్షణ మార్గము అని చెప్పి క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్షణ అనుభవించిన తర్వాత ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ దేవుడు కలుగజేసే మొదటి ఆలోచన ఇది. అటు రీతిగా నేను కూడాను సువార్తను ప్రకటించి నాతో పాటు మందిరాన్ని తీసుకెళ్ళి నా మిత్రుడిని దేవునిలో నడిపించుకున్నాను. ఆ తర్వాత తన కుటుంబంలో తన గ్రాండ్ మదర్ కూడా రక్షించబడ్డారు. అయితే ఇప్పుడు తన తల్లి దేవుని యొక్క రక్షణను అంగీకరించారు. బట్ తాను బాప్తిజం అయితే తీసుకోలేకపోయారు. కానీ దేవుడు మరి తనను తన యొక్క ప్రణాళికలో జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతూ, తన కుటుంబానికి ఆదరణ కలిగించాలని ఆశపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరు కూడాను మరి పవన్ వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆదరించినట్లుగా, ఆదరణ కలిగించినట్లుగా ప్రార్థన చేసుకోండి. అయితే ఈ భూమి మీద మనిషి యొక్క పుట్టుక అలాగే మరణము, ఈ రెండు కూడాను ఆత్మీయ కోణంలో చూస్తే సర్వసాధారణము. ఏంటండి? ఆత్మీయ కోణంలో ఇవి సర్వసాధారణము. పైగా మనుషులు శరీరంతో ఉన్నప్పుడు పాపం చేసే అవకాశం ఉంది, కానీ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ అవకాశం లేదు. పైగా దేవునికి మరింత చేరువవుతారు, దేవుని యొక్క సన్నిధికే చేరుకుంటారు. దేవుని యొక్క సన్నిధిలోని నిత్య సంతోషము, ముఖాముఖిగా ఆయనను చూసే గొప్ప భాగ్యం. అయితే ప్రియులరా, మరి మనం అట్టి అవకాశము, అట్టి అధికారము, అట్టి ధన్యత పొందుకోవాలి అనేసి అంటే దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకోవాలి. మోషే గారు కీర్తనల గ్రంథము 90వ అధ్యాయములో 4 వచనాలు మనం ధ్యానం చేసుకుంటే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి ఒక జాము వలెనున్నవి. దేవుని యొక్క ప్రణాళిక అలా ఉంటుంది. ఆయన తన పోలికలో తన స్వభావమును మనుషులను మంటితో చేసి తిరిగి నరులారా తిరిగి రండి అని చెప్పి ఆయన పిలుస్తాడు. అందులో దేవుని యొక్క ప్రేమ మనకు కనిపిస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే, అయ్యో మమ్మల్ని ఇలా విడదీసేశాడు, దేవుడు అన్యాయం చేశాడు, దేవుడు నాకు ఏం మేలు చేశాడు అని చెప్పి దేవుణ్ణి దూషించే ద్వేషించే వారిగా ఉంటారు. తప్పు సుమి, వారిని దేవద్వేషకులు అంటారు. వారు భ్రష్టత్వమునకు అప్పగింపబడిన వారిగా ఉంటారు. అయితే నేను ఈ సమయమందు ఆదరణ కలిగించే మాటలు మాట్లాడాల్సిన వాడిని ఉన్నాను. అయితే దేవునిలో బ్రతికియుండి ఈ శరీరముతో శ్రమలు అనుభవించే కన్నా ఆత్మీయంగా ఆత్మలో దేవునితో ఉంటూ ఆనందించడం మిన్న. ఎందుకంటే ఉదాహరణకి ఎల్ఐసి కట్టేటప్పుడు ఎల్ఐసి ఏజెంట్ చెప్తాడు, పలానా పాలసీ తీసుకుంటే పలానా బెనిఫిట్ వస్తుంది, పలానా లైఫ్ టైం వస్తుంది, మంత్లీ వస్తుంది, ఇంత బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. అప్పుడు సాధారణంగా మనిషి బ్రతికుండే కన్నా చచ్చిపోతేనే ఎక్కువ లాభం ఉన్నట్టుంది అనిపిస్తుంది, సాధారణంగా అనిపిస్తుంది. వాళ్ళ యొక్క పాలసీలు కూడా అలానే ఉంటాయి. కానీ ప్రియులారా, క్రైస్తవ్యములో క్రీస్తును అంగీకరించిన తర్వాత నిజమే, బ్రతికుండే కన్నా మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాతనే ఆయన నిత్యరాజ్యము, సంతోషము, శాంతి, సమాధానము, విశ్రాంతి పొందుకుంటాం. అయితే ప్రియులారా, అంతకుముందు అంటే ఆ పిలుపు అందక ముందు మనము క్రీస్తుతో కొనసాగాలి, క్రీస్తులో స్థిరముగా ఉండాలి. కాబట్టి తెస్సలోనికీయులకు పత్రిక రాస్తూ మొదటి పత్రికలో అపొస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, 4వ అధ్యాయం 13-14లో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకిష్టం లేదు. నిద్రించుచున్నవారు అని అంటే క్రైస్తవ పరిభాషలో, అంతేకాకుండా క్రీస్తు ప్రభుల వారి రక్షణ పొందుకున్న వారిలో మరణాన్ని నిద్రతో పోల్చారు. అంటే ఈ లోకంలో మరణం అనేది ఒక నిద్ర లాంటిదే. మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు ముందుగా చనిపోయిన వారు తిరిగి లేస్తారు అని రాయబడి ఉంది. తిరిగి లేవడం అంటే ఏంటి? నిద్రపోతేనేగా తిరిగి లేచేది. ఆ నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు హృదయముతో హృదయపూర్వకంగా క్రీస్తుని సురక్షుడిగా అంగీకరించిన ప్రతి ఒక్కరూ ఒకరోజు యేసుతో పాటు ఈ లోకానికి రాబోతున్నారు. ఎంత గొప్ప నిరీక్షణ చూడండి, ఎంత గొప్ప ధన్యత చూడండి. అందుకనే మనం ఉన్నన్నాళ్ళు క్రీస్తు ప్రభుల వారితో సహవాసం చేయాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆయన మనతో సహవాసం చేసే గొప్ప భాగ్యము మనలోనే ఉంది, మనకే ఇచ్చాడు దేవుడు. ఒక్క క్రీస్తునందు ఉన్నవారికే ధన్యత. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకము పుట్టక మునుపు, లోకము ముగించబడిన తర్వాత కూడా దేవుడుగా ఉన్నది ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. కాబట్టి మనము అట్టి నిరీక్షణ కలిగి ఆత్మీయంగా కొనసాగుతూ ఆయన కృపకు పాత్రులుగా ఎంచబడాలి. అయితే మిత్రుడు తను కోల్పోయిన తన తల్లి విషయంలో ప్రార్థన చేయండి, ప్రార్థన చేద్దాం. తన కుటుంబానికి ఆదరణ కలిగినట్లు దేవుడు సంపూర్ణ వివేచన, జ్ఞానము, ధైర్యము, శక్తి, బలము, వారి యొక్క అవసరతలు తీర్చబడినట్లు, ఫర్దర్ కార్యక్రమాలు జరగడానికి కావాల్సిన సమృద్ధిని అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా, మీ యొక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు నాయన. మాకు ఈ లోకము అనేది కేవలం విహారయాత్ర వంటిదని, లోకయాత్ర వంటిదని ప్రభువా, మేము నిత్యము పుట్టక మునుపు నీలోనే ఉన్నామని, ఈ లోకం విడిచిపెట్టినాక నీలోకే వస్తామని మమ్మల్ని బలపరిచి మాకు తెలియజేసిన విధానం బట్టి స్తోత్రములు. మీ యొక్క జీవవాక్యము ప్రభువా మేము విని అంగీకరించి అటు ప్రకారం జీవిస్తూ ముందుకు సాగి మీ కృపలో వర్ధిల్లునట్లు సహాయము దయచేయమని, అలాగే ప్రభువా ఆ కుటుంబానికి ఆదరణ కలుగు చేయమని నాయనా. మరి ఉన్నన్నాళ్ళు ప్రభువా మీతో అంటిపెట్టుకున్న సహవాసము, మిమ్మల్ని వెంబడించే స్వభావము, మీ యొక్క ఆజ్ఞను పాటిస్తూ అందులోనే ఆనందిస్తూ శ్రమలలో మీ యొక్క కట్టడలను నేర్చుకొని మీకు మరింత చేరువయ్యే ధన్యతను మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.
Hello, friend.
Thank you.